త్రిభువన వందిత దివ్యకీ
విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శ్రీ ఈశ్వరాయ విద్మహే ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం దిశ దిశ.
ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
గోపికలకు ఎదురని రంగులతో తడబడి కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో తెలిసి, కృష్ణయ్య నవ్వులతో తెలిసి.
సాయిరామ్ సాయిరామ్ అండి.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
మంగళకరమౌ మార్గము చూపా. నాలో ఏదో వేదన ఆరాధన.
కానుకలు లేవమ్మా, కానుకలు లేవు. దేవుడు దండం పెట్టినావు అమ్మా.
మరువలేని కానుకలు
స్వీకరించబడవు. జై సాయిరామ్.
గణపయ్య బుగ్గగా. పోతావయ్యా
గోవర్ధన గిరులది గోవులది సందడి ఆటలతో తెలిమి నవ్వులతో తెలిమి.
పాదుకల మీద పెట్టమ్మా.
మన గ్రామం ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి
ముందుగా వచ్చింది పువ్వుల రాకతో భవగిలి పులిసెనే పాటతో ప్రతిలోగిలి పూసె తంగడు గోరటిలో కరువలో గౌరమ్మ రంగలు ఎంతోవే అని పిలిచెదమ్మయే.
జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ స్వామి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు.
కానుకొద్దు. ఈ పాదుకల మీద పసుపు కుంకుమ వేసి ఆడొద్దు.
ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి
వర్షం వచ్చిందంటగా అంత బురద బురద ఉంది. అవును అవును. ఒక పువ్వు తీసుకో, తీసుకో.
పుట్టపర్తి సుగంట.
జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు.
చింపిపోయాలా? చింపిపోయాలమ్మా.
ఓ దండం పెట్టమ్మా.
రంగారావు గారికి ఇచ్చారట.
మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు బాబా వారు. కానుకలు జై సాయిరాం, జై సాయిరాం.
గుణం శాంతి ప్రేమల సారథి నీవయ్యా సత్యసాయి బాబా.
ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలిగి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకో సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు.
మీరేం అడ్డలేదు.
జై.
గ్రామం ప్రేమరథంపై కోరికలు చెప్పుకోండి, కోరికలు తీర్చే స్వామి రామ్. జై సాయిరామ్. దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు.
నీళ్లు పోసినా చాలు.
జై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. భక్తితో బాబా వారు కానుకలు స్వీకరించబడవు.
ఆదిపల్లి వాసి వయ్య పుట్టపర్తి స్వామి వయ్య గౌరీ జత జోడి కట్టి గంగ నెట్టు లోన కొలువైన ముక్కాటి పశు.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి ఈ రోజు మన గ్రామం
తీసుకోండి అమ్మా, ఆరతి తీసుకోండి.
ప్రతి గ్రామంలో భక్తజనుల కోరికలు తీర్చు. జై సాయిరామ్. విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి.
శరణు గణేశ శరణాలయ్యా. పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. జగాలు నేలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన పొడిచివయ్యా.
శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల లాలు వారి వందనాలు గణపయ్యా. ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రామయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య, శరణు గణేశ శరణమయ్యా.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు వంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత.
యాదగిరి నరసింహుని గజ్జల మోత ఈ గంటల మోత.
శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంట. బెజవాడ దుర్గమ్మ గజ్జల.
గుండు ఉయ్యాలో, తెల్ల ఎరువాడ ఉయ్యాలో, రాజన్న గుండు ఉయ్యాలో, తెల్ల ఎరువాడ ఉయ్యాలో, రాజన్న గుండు ఉయ్యాలో, ఉయ్యాలో, నల్ల నరగుండ ఉయ్యాలో, నరసింహ గుండు ఉయ్యాలో, నల్ల.
కావాలి వాటర్ బాటిల్ కావాలి మీకు? తాళం చెయ్యి. ఆడ 10 ఏళ్లలో భజన పెట్టినాం మనం. ఆ కాలనీలో, మనం పోయిన కాలనీలో ప్రతి ఇంట్లో పెట్టినాం.
కానుక తీసుకోరమ్మా బాబాయ్.
నేను నుంచి ఎప్పుడో పత్తి యాత్రకు వచ్చారు. చెప్పండి మరి పంపించాను, పైన పంపించండి.
పసుపు కుంకుమ వేసుకో.
ఏం కావాలి? పులిహోర ఇంకా కిరణే పోసుకొని తింటున్నారు.
సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి.
పెట్టుకో, పువ్వు తీసుకొని పెట్టుకో. పువ్వు కూడా పెట్టుకోమ్మా.
శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామ బిందుడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి.
కొట్టు, కింద కొట్టు.
నువ్వు వద్దు, కొబ్బరికాయ ఏమొద్దు.
కింద పడేయండి.
ఆరతి, అదేది ఆరతి?
సత్య సాయి హరే భక్త జన సంరక్షక, భక్త జన సంరక్షక పతి మహేశ్వర, ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీకరా సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీకా, ఆశ్రిత కల్పలతీకా, ఓం జయ జగదీశ హరే. గురుదేవము మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శరణ, ఓం జయ జగదీశ. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ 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 ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ.